శబ్దాలు రెండు రకాలు: వర్ణాత్మకము, ధ్వనాత్మకము. మనము చెవుల ద్వారా శబ్దాలు వింటున్నాం. వర్ణాత్మక శబ్దాలున్నాయి ఇందులో, ధ్వనాత్మక శబ్దాలున్నాయి. వర్ణాత్మక శబ్దాలంటే అవి అక్షరాలు పదాలుగా మారి, పదాలు వాక్యాలుగా మారి అలా లభించే శబ్దాన్ని వర్ణాత్మకం అంటాము. అంటే దానికి ఒక అర్థం ఉంటుంది, అది ఒక పదార్థానికి సూచికగా ఉంటుంది. ఇక ధన్యాత్మక లేదా ధ్వనాత్మక శబ్దాలంటే వీటిలో ఏమీ అర్థం ఉండదు, సౌండ్స్ అంతే, ఓన్లీ శబ్దాలు అవి. పక్షుల కిలకిల రావాలు కావచ్చు, ఉరుముల శబ్దం కావచ్చు, వాహనాల శబ్దాలు కావచ్చు, నిర్జీవ పదార్థాల శబ్దాలు కావచ్చు, మిగతా జీవుల యొక్క శబ్దాలు కావచ్చు. అంటే పక్షులయ్యి, పశువులయ్యి, ఈ శబ్దాలన్నీ కూడా వీటిని ధన్యాత్మక శబ్దాలు లేదా ధ్వనాత్మక శబ్దాలు అంటారు. ఇక మనిషి మాట్లాడే శబ్దాలను వర్ణాత్మక శబ్దాలు అంటారు. మానవుడి మాట వర్ణాత్మక శబ్దం. ఈ వర్ణాత్మక శబ్దము చేసేది కేవలము మనిషి మాత్రమే. కేవలం మనిషికి మాత్రమే వర్ణాత్మక శబ్దాన్ని తయారు చేసే శక్తి ఉంది. ఆ వర్ణాత్మకమైన శబ్దమే ప్రపంచానికి జ్ఞానాన్ని అందిస్తుంది, ప్రపంచానికి న్యాయాన్ని అందిస్తుంది, ప్రపంచానికి సుఖాన్ని అందిస్తుంది, ఐశ్వర్యాన్ని అందిస్తుంది. అలాంటి వాణిని మనం కలిగి ఉన్నాము. వర్ణాత్మక శబ్దాలను తయారు చేసే శక్తి కేవలం మానవుడికే ఉంది. మానవుడు అన్నింటికంటే, అన్ని జీవజాతుల కంటే గొప్ప మేధస్సు, గొప్ప బుద్ధిబలము, జ్ఞానమున్న జాతి కనుక తను మాత్రమే మాట్లాడగలడు. మాట్లాడుతున్నామంటే మన బుద్ధి వికసించిందని అర్థం. ఇది బుద్ధి యొక్క గొప్పతనం వల్ల మనకు వాక్కొచ్చింది.
మనము ఇతర జీవజాతులతో పోల్చుకుంటే ఎన్నో రేట్లు అధికంగా జ్ఞానాన్ని కలిగి ఉన్నాము. వాటితోని మనము పోల్చుకుంటే చాలా అధికంగా కలిగి ఉన్నాము. వాటికి చాలా చాలా లిమిట్ జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం కూడా ఫిక్స్గా ఉంటుంది. మనం చాలా అదృష్టవంతులము మానవులుగా పుట్టడము, ఎందుకంటే మనకు అధికమైన జ్ఞానం ఉంది. ఇంకా ఈ జ్ఞానాన్ని ఎంతైనా పెంచుకోగలం మనం. దేనినైనా తెలుసుకోగలము, దేనినైనా సాధించగలము. ఎలా? ఎందుకంటే మనకు అలాంటి మేధస్సును, అట్లాంటి మెదడునిచ్చాడు ఈశ్వరుడు. ఆ మెదడును మనం ఉపయోగించుకోవాలి. జ్ఞానాన్ని ఉపయోగించుకున్నప్పుడే మానవ జన్మ ఉపయోగపడ్డట్టు. మానవ జన్మను సద్వినియోగం చేసుకోవాలంటే మెదడును వాడుకోవాలి. మెదడును వాడుకుంటేనే ధర్మము, అర్థము, కామము, మోక్షము అన్నీ లభిస్తాయి.